మైలవరంలో జరిగిన వన సమారాధన కార్యక్రమంలో తాను పొరపాటుగా మాట్లాడానని, తనను క్షమించాలని ఎన్టీఆర్ జిల్లా మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు అన్నారు.
మాకు తెలిసింది ఏంటంటే చిన్న కమ్మోళ్ళు అంటే కాపులు, పెద్ద కమ్మోళ్ళు అంటే కమ్మోళ్ళు. ఎందుకంటే ఆర్థికంగా మొదటి నుంచి పొలాలు కలిగి ఉన్నారు కాబట్టి రెండు కలిపి ఊళ్ళో తక్కువ పొలం ఉంటే వాళ్ళని కాపులు అనేవాళ్ళు మా ఊర్లో. అంతే తప్పితే ఇక్కడ ఏమి వ్యత్యాసం లేదు.
వన సమారాధన కార్యక్రమంలో ఆయన మాట్లాడిన మాటలు కాపు వర్గాల్లో తీవ్ర అభ్యంతరాలు రేకెత్తించాయి. సోషల్ మీడియాలో కాపు నాయకులు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. వసంత కృష్ణప్రసాద్ గారు క్షమాపణ చెప్పడంతో వివాదానికి తెరదించినట్లయింది. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అన్న సూక్తిని అనుసరించి ఆయన క్షమాపణ చెప్పి తన గౌరవాన్ని మరింత పెంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కృష్ణా జిల్లా నాయకులు సామినేని ఉదయభాను గారు మరింత వివరణ ఇచ్చి వివాదాన్ని ముగించారు.
అందరికీ నమస్కారం. గత ఆదివారం నాడు మైలవరంలో కాపు వన సమారాధన సందర్భంగా నేను, గౌరవ సామినేని ఉదయభాను గారు తదితరులు అందరం ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ రోజు చాలా కార్యక్రమాలు ఉండి కొంత హడావుడిలో నేను మీటింగ్లో మాట్లాడుతా ఒక పొరపాటు మాట్లాడటం జరిగింది. నేను కమ్మ కాపులందరూ కలిసి శతాబ్దాలుగా దశాబ్దాలుగా ఒక అన్నదమ్ములాగా ఉంటున్నాం, మా గ్రామంలో కూడా అదే రీతిలో ఉంటామని చెప్పే క్రమంలో ఒక ఉపమానం నేను పొరపాటుగా ఉచ్చరించడం జరిగింది. దానివల్ల సోదరుల మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను దానికి మా మైలవరం కాపు సంఘానికి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, అలాగే ఆ రోజు పెద్దలు ఉదయభాను గారు కూడా ఉన్నారు కాబట్టి కలిసి వ్యక్తిగతంగా వాళ్ళందరూ క్షమాపణ చెప్దామని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే అందరికీ నేను సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా జరిగిన పొరపాటుకి నేను క్షమాపణలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి ఈ రకమైనటువంటి పొరపాటు నా వైపు నుంచి జరగదని, అది ఏమాత్రం నేను కించపరచాలని కానీ ఉద్దేశపూర్వకంగా కానీ మాట్లాడలేదు. యాదృచ్ఛికంగా ఒకటి ఉపమానం చెప్పబోయి ఇంకొకటి చెప్పి నేను పొరపాటు చేశాను. దీనికి నన్ను అందరూ మనస్ఫూర్తిగా క్షమించాలని చెప్పి కోరుకుంటూ, ఆ రోజు వేదిక మీద నాతో పాటు భాను గారు ఉన్నారు, నన్ను అతిథిగా ఆహ్వానించిన ఆజాద్ గారు, కటారి ఉమా గారు, కాపు సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు కాబట్టి అందరం కలిసి చెబుదామని చెప్పి పోట్లాడటం జరిగింది. నా వల్ల మీ అందరికి అసౌకర్యం కలిగితే క్షమించండి సార్ భాను గారు, అందుకే నేను చెప్పడానికి వచ్చాను. Thank you.
అందరికీ నమస్కారం. గత ఆదివారం మైలవరంలో కాపు వన సమారాధన కార్యక్రమానికి నన్ను కూడా అతిథిగా పిలవడం జరిగింది. ఆ కార్యక్రమానికి కూడా స్థానిక శాసనసభ్యులు మిత్రులు వసంత కృష్ణప్రసాద్ గారిని కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కాపు మిత్రులతో, కాపు పెద్దలతో అందరితో కూడా ఎప్పుడూ సహకరిస్తూ అన్ని కార్యక్రమాలు ఆయన చురుగ్గా పాల్గొంటారు. కాబట్టి మాకు మీరు అతిథిగా రావాలని చెప్పి ప్రత్యేకంగా ఆయన కోరిన మీదట, కాపు సంఘం వారిని కోరిన మీదట ఆయన కూడా అతిథిగా ఆ రోజు కాపు వన సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో మరి అందరూ కూడా వసంత కృష్ణ ప్రసాద్ గారు రావడం అనేది అందరూ కూడా ఆహ్వానించారు మనస్ఫూర్తిగా. సహజంగా కేవలం మైలవరమే కాదు, మొన్న జరిగిన గత ఆదివారం మచిలీపట్నంలో కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్న మాజీ ఎంపీ, ఇతర కులాల వాళ్ళు కూడా గెస్ట్గా పిలిచారు. ఈ రాష్ట్రంలో కొన్ని చోట్ల కుల సంఘాల్లో స్థానిక ప్రజాప్రతినిధిని పిలవడం అనేది ఆనవాయితీ, అది అందులో తప్పేం కాదు. కేవలం ఆ కులాన్ని వారినే సంఘీయుల్ని పిలవడం కాకుండా పెద్దలను కూడా పిలిచి గౌరవించుకోవటం అనేది అది సహజసిద్ధంగా వస్తున్న కార్యక్రమం. దీనిలో భాగంగానే కృష్ణప్రసాద్ గారు కూడా ఆ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ ఆయన మాట్లాడాల. గ్రామాల్లో పూర్వం పెద్ద కమ్మవారు, చిన్న కమ్మవారు అనేవారు ఉంటారు, అది నాకు కూడా తెలుసు. పెద్ద కమ్మవారు అంటే కొంచెం బాగా డబ్బున్నవాళ్ళు, భూస్వాములు. పెద్ద కమ్మవారు అనుకుని ఇంటి పేరుని బట్టి గ్రామాలు పిలుస్తూ ఉండేవాళ్ళు. చిన్న కమ్మారంటే కొద్దిపాటి రైతుని చిన్న కమ్మారు అంటారు. పొరపాటు చిన్న కమ్మవారు అనే బదులు కాపులు అనే మాట వచ్చింది అక్కడ. అది మాట్లాడుతున్న ఫ్లోలో చిన్న కాపు అనే బదులు కాపు అనే మాట, చిన్న కమ్మవారు అనే బదులు కాపులు అనే మాట ఆయన పదాలు దొర్లింది. అది ఎక్కడ కూడా ఎవరిని కించపరచడమే ఉద్దేశం కాదు. కృష్ణప్రసాద్ గారు అందరినీ చాలా ఉత్సాహపరుస్తూ చక్కగా మాట్లాడారు. కాబట్టి దయచేసి దీన్ని కొంతమంది మిత్రులు రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు, దయచేసి గమనించండి. ఆయన కూడా మొట్టమొదటి కూడా వసంత కృష్ణప్రసాద్ గారు అందరితో మంచిగా ఉన్నారు. మాకు నందిగామ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళని ఇంకో క్యాస్ట్ వాళ్ళని పిలవడానికి సహజంగా జరుగుతూ ఉంది. ఇవాళ మొన్న మైలవరం జరిగిన కార్యక్రమం మేము గతంలో జగ్గయ్యపేటలో పెట్టేవాళ్ళం. అలాగే మొన్న విజయవాడ, మచిలీపట్నం చూసాం. ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాలు కూడా అదర్ క్యాస్ట్ వాళ్ళని పిలిచారు, పిలిచి గౌరవించుకున్నారు, వారిని సన్మానం చేశారు. సో దాన్ని మాత్రం దయచేసి మన కృష్ణప్రసాద్ గారు మాట్లాడిన మాట ఎక్కడా తప్పు కాదు. దయచేసి ఏదైనా పొరపాటున ఆయన మాట్లాడిన మాట తప్పు అని అంటే దయచేసి ఆయన మన్నించమని కూడా కోరారు. కాబట్టి ఇది పెద్ద మనసుతోటి ప్రతి వారు కూడా దీన్ని గ్రహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.